నిన్న మీరే కదా అమ్మాయిలు పైగుండి తీయాలి అని అన్నారు, అందుకే.
అది తీయండి. వద్దు వద్దు, పెట్టండి పెట్టండి. పోనీ తీయండి. నచ్చితే పెట్టండి. ఓకే ఓకే, మీ ఇష్టం. Okay bye. వామ్మో, చాలా డేంజర్ ప్లేస్ రా బాబోయ్, ఇలా షాక్ కొట్టేసిందేంటి?
నువ్వు అడుగు.
సీను, డౌట్ లేదురా, అమ్మాయి నిన్ను బాగా లవ్ చేస్తుంది.
అరే బచ్చుగా, ఏం చూసి నన్ను లవ్ చేస్తుందిరా?
రే, చూసి చేస్తే అది లవ్ ఏంట్రా, చూడకుండా చేసేదే లవ్. అందుకే లవ్ is blind అన్నారు.
ఓకేరా, నిన్ను లవ్ చేయట్లేదు ఓకే, మరి అమ్మాయి నువ్వు కనబడితే చాలు నిన్ను అలా చూస్తుంది, దాని అర్థం ఏంటి? లవ్ కాదా? కోవా నీ?
అరే బచ్చుగా, నీకు పగిలిపోయిద్దిరా.
ప్రజెంట్ అన్నయ్య.
ఏ అన్నయ్య ఏందే?
నువ్వే కదన్నయ్య అన్నయ్య అనమన్నావు.
అది మగాళ్ళైతే అట్లంటారు, ఆడోళ్ళైతే ఎట్లంటారు? అది మీకు మేము సార్ లెక్క కాదు, గట్లని అన్నయ్య లెక్క కాదు, ఇంకోటి ఉంటుంది, ఇంకోటి.
ప్రజెంట్ తమ్ముడు.
చల్ బే. రే, నాకు ఇంకోసారి అటెండెన్స్ ఇవ్వకరా సీనుగా. దుబాయ్ రే, దుబాయ్. అన్నయ్య అంట అన్నయ్య.
గుండి ఇలా కాదురా పెట్టుకునేది, ఇలా పెట్టుకోవాలి, అర్థమైందా?
ఓ వచ్చేసిందో, మనకెందుకు ఊరుకో.
బా బా, నీ ఫిగర్ వచ్చింది బా. ఒక్కసారి ఒక్కసారి I love చెప్పు బా, ప్లీజ్ బా, ప్లీజ్.
ఆగరా. ఏంటివి?
Love letters.
ఏంటి అందరికి రాసావా బావా? వరుసలు మారిపోతాయేమో, పర్లేదు.
రే, నీ పేరేంటి?
స్వప్న.
ఈ లెటర్స్ అన్ని నువ్వు ఒక్కదానివి రాసావా?
మా కాలేజ్లో బాయ్స్ రాశారు.
ఏంటి బాయ్స్ నాకు లవ్ లెటర్స్ రాశారా?
బాయా చిచి బావా, ఎక్కడైనా నేను దూకి చచ్చిపోతాను బావా. మగాళ్ళకు మగాళ్ళే లెటర్ రాస్తున్నారు బావా.
ఆహా, ఆ లెటర్స్ అన్నీ నాకు రాశారు, మీకు చూపిద్దామని.
ఓహో, దేనికి? చదువుకో, నచ్చితే ఉంచుకో, నచ్చకపోతే చించుకో. నాకు చూపించడంలో ఇన్నర్ మీనింగ్ ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు.
బావా లైన్ వేస్తుంది బావా, నిన్ను లైన్ వేస్తుంది
నువ్వు రా.
మీరే కదా ఈ ఏరియాలో ఏం జరిగినా మీకు చెప్పమన్నారు.
అవు
మా కాలేజ్ కూడా మీ ఏరియాలోనే ఉంది కదా, అందుకే.